Stock market zero to hero course episode number 15.
Trading అంటే కేవలం గెస్వర్క్ కాదు కదా, ఖచ్చితమైన ఇన్ఫార్మ్డ్ నిర్ణయాలు తీసుకోవాలి. సో అందరికీ స్వాగతం. ఈరోజు మనం టెక్నికల్ అనాలిసిస్లో చాలా చాలా ముఖ్యమైన మూడు కాన్సెప్ట్ల గురించి తెలుసుకోబోతున్నాం. నమ్మండి, ఇవి అర్థమైతే చాలు, మార్కెట్ను చూసే మన పర్స్పెక్టివే పూర్తిగా మారిపోతుంది. సరే, ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. పర్ఫెక్ట్ ఎంట్రీలు, పర్ఫెక్ట్ ఎగ్జిట్లు వినడానికి అసాధ్యమనిపించవచ్చు, కానీ కానే కాదు. ఈరోజు మనం చర్చించుకోబోయే ఆ మూడు పిల్లర్స్ మీద గనక గ్రిప్ తెచ్చుకుంటే ఇది అస్సలు కష్టం కాదు, అది సాధ్యమే. సో ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా టైం ఫ్రేమ్ల గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వెనుకున్న సైకాలజీ ఏంటో చూద్దాం. నెక్స్ట్, ట్రెండ్ లైన్లతో మార్కెట్ డైరెక్షన్ను ఎలా పట్టుకోవాలో నేర్చుకుంటాం. ఇక ఫైనల్గా వీటన్నింటినీ కలిపి ఒక పవర్ఫుల్ టూల్ కిట్గా ఎలా వాడుకోవాలో తెలుసుకుందాం. రైట్, మన మొదటి పిల్లర్ టైం ఫ్రేమ్స్. ఇది ఎంత ముఖ్యమంటే ఏ చార్ట్నైనా అర్థం చేసుకోవడానికి ఇదే బేస్మెంట్. సింపుల్గా చెప్పాలంటే ఇది మార్కెట్ భాషను చదవడం లాంటిదనమాట. అసలు టైం ఫ్రేమ్ అంటే ఏంటి? చాలా సింపుల్ అండి. చార్ట్లో మనం చూసే ప్రతి ఒక్క క్యాండిల్ స్టిక్ ఎంత టైంని చూపిస్తుంది, ఒక నిమిషమా, ఒక రోజా, ఒక వారమా అని చెప్పేదే టైం ఫ్రేమ్. జనరల్గా వీటిని మూడు కేటగిరీలుగా చూస్తారు: ఇంట్రాడే, స్వింగ్, ఇంకా లాంగ్ టర్మ్. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. ఒకే స్టాక్ ఒకే టైంలో రెండు డిఫరెంట్ స్టోరీలు చెప్పగలదు. ఎలా అంటారా? చూడండి, 1 మినిట్ చార్ట్లో చూస్తే స్టాక్ కింద పడిపోతున్నట్టు క్లియర్గా కనిపిస్తుంది. కానీ అదే స్టాక్ని డైలీ చార్ట్లో పెట్టి చూస్తే అప్ ట్రెండ్లో ఉంటుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? మనం సెలెక్ట్ చేసుకునే టైం ఫ్రేమ్ మార్కెట్ మొత్తం కథనే మార్చేస్తుంది. అయితే అందరూ ఒకే టైం ఫ్రేమ్ వాడరు. ఎవరి ట్రేడింగ్ స్టైల్ని బట్టి వాళ్ళు టైం ఫ్రేమ్ను ఎంచుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్రాడే ట్రేడర్లు 1, 5 లేదా 15 నిమిషాల చార్ట్లు చూస్తారు. అదే స్వింగ్ ట్రేడర్లైతే 1 అవర్, 4 అవర్ లేదా డైలీ చార్ట్లపై ఫోకస్ పెడతారు. ఇక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ల విషయానికొస్తే వాళ్ళు డైలీ, వీక్లీ, మంత్లీ చార్ట్లను అనలైజ్ చేస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ట్రేడింగ్లో ఇదొక గోల్డెన్ రూల్. ఎప్పుడూ పెద్ద టైం ఫ్రేమ్కే ఎక్కువ విలువివ్వాలి. పెద్ద టైం ఫ్రేమ్లో ట్రెండ్ ఎలా ఉందో చూసి దానికి తగ్గట్టుగా ట్రేడ్ చేస్తే సేఫ్ సైడ్ ఉంటాం. ఎందుకంటే చిన్న టైం ఫ్రేమ్లో కనిపించే చిన్న చిన్న కదలికలు మనల్ని కన్ఫ్యూజ్ చేయొచ్చు. కానీ పెద్ద టైం ఫ్రేమ్ ఎప్పుడూ బిగ్ పిక్చర్ని, అసలు కథని చూపిస్తుంది. సరే, ఇప్పుడు మన రెండవ పిల్లర్ దగ్గరికి వద్దాం. అదే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్. చాలామంది ఇవి చార్ట్ మీద గీసే మామూలు లైన్స్ అనుకుంటారు, కాని కాదు. ఇవి బయ్యర్స్కి సెల్లర్స్కి మధ్య జరిగే ఒక యుద్ధం లాంటివి. వాటిని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి.
ముందుగా సపోర్ట్ గురించి చూద్దాం. సపోర్ట్ అంటే సింపుల్గా ఒక ఫ్లోర్ అనుకోండి. ప్రైస్ కిందకి పడుతూ పడుతూ ఒక పర్టిక్యులర్ లెవెల్ దగ్గరికి రాగానే బయ్యర్స్ యాక్టివ్ అయిపోతారు. ఇంతకంటే కిందకి వెళ్ళనివ్వం అని చెప్పి ప్రైస్ని అక్కడ్నుంచి పైకి లేపుతారు. అక్కడ బయింగ్ ప్రెషర్ ఎక్కువగా ఉండటం వల్ల ప్రైస్ బౌన్స్ అవుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్టాక్ ప్రైస్ 100 రూపాయల దగ్గరకొచ్చిన ప్రతిసారి పైకి బౌన్స్ అవుతోంది అనుకుందాం. మళ్ళీ వచ్చింది, మళ్ళీ బౌన్స్ అయింది. అప్పుడు ఆ 100 రూపాయల లెవెల్ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్గా మారిపోయిందని అర్థం. అంటే బయర్స్ ఆ ప్రైస్ని డిఫెండ్ చేస్తున్నారన్నమాట. ఇక సపోర్ట్కి క్వైట్ ఆపోజిట్ రెసిస్టెన్స్. దీన్ని ఒక సీలింగ్ లేదా పైకప్పు అనుకోవచ్చు. ప్రైస్ పైకి వెళ్తూ ఒక లెవెల్ దగ్గరికి రాగానే సెలర్స్ యాక్టివ్ అవుతారు. ఇంతకంటే పైకి వెళ్ళొద్దు అని చెప్పి ప్రైస్ని కిందకు తోసేస్తారు. అక్కడ సెల్లింగ్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, బయ్యర్స్ ఇంత గట్టిగా డిఫెండ్ చేస్తున్న సపోర్ట్ లెవెల్ బ్రేక్ అయితే అప్పుడేమవుతుంది? ఇది ట్రేడింగ్లో ఒక చాలా చాలా క్రిటికల్ పాయింట్. ఇక్కడ ఒక సింపుల్ కానీ పవర్ఫుల్ ప్రిన్సిపల్ పనిచేస్తుంది. ఒకసారి సపోర్ట్గా ఉన్న ఫ్లోర్ బ్రేక్ అయితే అదే లెవెల్ కొత్త సీలింగ్గా, అంటే రెసిస్టెన్స్గా మారిపోతుంది. దీనర్థమేంటంటే మార్కెట్లో కంట్రోల్ ఇప్పుడు బయర్స్ చేతుల్లోంచి సెల్లర్స్ చేతుల్లోకి వెళ్ళిపోయింది అని. ఒక్కసారి సమ్మరైజ్ చేసుకుందాం. సపోర్ట్ దగ్గర బయ్యర్స్ కంట్రోల్లో ఉంటారు, రెసిస్టెన్స్ దగ్గర సెల్లర్స్ కంట్రోల్లో ఉంటారు. ఒకవేళ సపోర్ట్ బ్రేక్ అయితే సెల్లర్స్ గెలిచారు, పెద్ద ఫాలుండే అవకాశం ఉంది. అదే రెసిస్టెన్స్ బ్రేక్ అయితే బయ్యర్స్ గెలిచారు, పెద్ద ర్యాలీకి ఛాన్స్ ఉంది. ఇంతే సింపుల్. రైట్, ఇక మనం మూడో ఫైనల్ పిల్లర్కి వచ్చేశాం. అవే Trendlines. మార్కెట్ అసలు ఏ డైరెక్షన్లో వెళ్తోందో విజువల్గా పట్టుకోవటానికి ఇది ఒక సింపుల్ అండ్ పవర్ఫుల్ టూల్. చూడండి, మార్కెట్ పైకి వెళ్తున్నప్పుడు స్ట్రేట్గా వెళ్దు కదా, కొంచెం పైకెళ్ళి మళ్ళీ కొంచెం కిందకొస్తుంది. కానీ ముందున్న లో కంటే పైనే ఆగుతుంది. వీటిని హయ్యర్ లోస్ అంటాం. ఇలా కనీసం రెండు హయ్యర్ లోస్ని కలిపి ఒక లైన్ గీస్తే అదే అప్ ట్రెండ్ లైన్. ఇది మార్కెట్లో బయర్స్ స్ట్రాంగ్గా ఉన్నారని చెప్తుంది. సరిగ్గా దీనికి ఆపోజిట్, మార్కెట్ పడుతున్నప్పుడు ఏర్పడే లోవర్ హైస్ని కలిపితే అది డౌన్ ట్రెండ్ లైన్. అక్కడ సెలర్స్ డామినేట్ చేస్తున్నారని అర్థం. ట్రెండ్ లైన్ గీయడం చాలా ఈజీ. అప్ ట్రెండ్ అయితే కనీసం రెండు హయ్యర్ లోస్ని గుర్తించి వాటిని ఒక లైన్తో కలపాలి. అదే డౌన్ ట్రెండ్ అయితే రెండు లోయర్ హైస్ని కలపాలి. ఇక మూడోసారి కూడా ప్రైస్ ఆ లైన్ని టచ్ చేసి రెస్పెక్ట్ చేస్తే ఆ ట్రెండ్ చాలా వ్యాలిడ్ అండ్ స్ట్రాంగ్ అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
అసలు ఈ Trendlines ఎందుకంత ఇంపార్టెంట్? ఎందుకంటే ఇవి మనకు ఎక్కడ ఎంట్రీ తీసుకోవాలో ఈజీగా చూపిస్తాయి. స్టాప్లాస్ ఎక్కడ పెట్టాలో ఒక క్లారిటీ ఇస్తాయి. అన్నింటికన్నా ముఖ్యంగా మార్కెట్ ట్రెండ్ ఏంటి అనే కన్ఫ్యూజన్ని దూరం చేస్తాయి.
ఫ్రెండ్స్, ఒక్క విషయం, ఈ అనాలిసిస్ వెనుక మా టీం చాలా కష్టపడింది, చాలా రీసెర్చ్ చేసింది. సో మీ సపోర్ట్ చూపించడానికి ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.
ఓకే, ఇప్పటిదాకా మనం మూడు పిల్లర్స్ని విడివిడిగా చూశాం కదా. ఇప్పుడు అస్సలు విషయం, వీటన్నింటినీ కలిపి ఒక హై ప్రాబబిలిటీ ట్రేడింగ్ స్ట్రాటజీని ఎలా బిల్డ్ చేయాలో చూద్దాం. ఈ కాంబినేషన్నే టెక్నికల్ భాషలో కాన్ఫ్లుయెన్స్ అంటారు. అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ టూల్స్ ఒకే చోట ఒకే సిగ్నల్ ఇవ్వడం. ఉదాహరణకు ఒక అప్ ట్రెండ్ లైన్, ఒక హారిజాంటల్ సపోర్ట్ లెవెల్ రెండూ ఒకే ప్రైస్ దగ్గర కలిశాయనుకోండి, ఆ area super strong buying zone అవుతుంది. ఇలాంటి చోట ఎంట్రీ తీసుకుంటే ట్రేడ్ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. అద్భుతంగా ఉంది కదూ? సో ఫైనల్గా ఈ మూడు కాన్సెప్ట్ల మీద మాస్టరీ సాధిస్తే ఒక ట్రేడర్గా ఏం సాధించవచ్చు? పర్ఫెక్ట్ ఎంట్రీలను పట్టుకోవచ్చు, స్ట్రాంగ్ ఎగ్జిట్లను ప్లాన్ చేసుకోవచ్చు, లాసెస్ని తగ్గించుకోవచ్చు, ప్రాఫిట్స్ని మ్యాక్సిమైజ్ చేసుకోవచ్చు. మనం ఈ సెషన్ మొదట్లో అనుకున్నది ఇదే కదా. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇదే సరైన దారి.
ముగించే ముందు ఈ ఒక్క విషయాన్ని బలంగా గుర్తుపెట్టుకోండి. టైమ్ ఫ్రేమ్స్ అనేవి మార్కెట్ యొక్క భాష, సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అనేవి మార్కెట్ యొక్క బిహేవియర్, ఇక Trendlines అనేవి మార్కెట్ యొక్క డైరెక్షన్. ఈ మూడింటిని కలిపితే మార్కెట్ని అర్థం చేసుకోవడానికి మన చేతిలో ఒక పవర్ఫుల్ ఫ్రేమ్వర్క్ ఉన్నట్టే.
స్టాక్ మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న QR code ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.